హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు వచ్చేసి ఉగాది పండగ కదా, నేను ఉగాది పచ్చడి చేస్తున్నాను. ఈ ఉగాది పచ్చడి చేయాల్సి చేయడానికి కావాల్సిన పదార్థాలను నేను ఇప్పుడు చూపిస్తున్నాను. ఉగాది పచ్చడికి వచ్చేసి మనకు గసగసాలు, సొంపు, ఇంకా సాల్ట్, కారం, ఇంకా దోసకాయ ముక్కలు, బెల్లం, మామిడికాయ తురుము ఇవన్నీ వేసేసుకొని ఫస్ట్ దోసకాయ ముక్కల్ని సన్నగా కట్ చేసేసుకొని ఒక బౌల్లోకి వేసుకోవాలి. వేసుకున్న తర్వాత బెల్లం తురుము, మామిడికాయ తురుము వేసుకోవాలి. వేసుకున్న తర్వాత సొంపు వేసుకోవాలి. సొంపు వేసేసుకొని, సారీ సొంపు కాదు, గసగసాలు వేసుకోవాలి. గసగసాలు వేసుకున్న తర్వాత సొంపు వేసుకోవాలి. సొంపు వేసేసుకొని తర్వాత సాల్ట్ వేసుకోవాలి. పింక్ సాల్ట్ వేస్తున్నాను నేను. సాల్ట్ వేసుకున్న తర్వాత మనము కారం వేసుకోవాలి. కారం వేసుకున్న తర్వాత ఇలాచీ పౌడర్ వేసుకోవాలి. ఇలాచీ పౌడర్ వేసేసుకొని దాంట్లో చింతపండు రసం వేసుకోవాలి. చింతపండు రసం వేసేసుకొని ఇంకా జీడిపప్పు, ఎండు ఖర్జూరం, కిస్మిస్ ఇవన్నీ వేసేసుకొని బాగా కలుపుకోవాలి. కలుపుకొని పప్పుల పొడి వేసుకోవాలి. పప్పుల పొడి వేసుకొని వాటర్ వేసుకోవాలి. వాటర్ వేసేసుకొని బాగా కలుపుకోవాలి. ఇలా కలుపుకొని తింటే ఉగాది పచ్చడి తీపి, పులుపు, కారం, వగరు ఇవన్నీ కలిపి మనం ఉగాది పచ్చడి. దీంట్లో వేప పువ్వు కూడా వేసుకోవాలి. వీడియోస్కి తీయలేదు, వేప పువ్వు ఇవన్నీ వేసేసుకోవాలి. ఇంతవరకు మన ఛానల్ ఎవరైనా సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు ఉంటే ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేయండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మరో మంచి వీడియోతో మళ్ళీ మీ ముందుకు వస్తాను. బాయ్.